హలో ఎవ్రీవన్, ఇది వచ్చేసి BSR కాలనీ ఎంట్రన్స్ అన్నట్టు. సో ఎంట్రన్స్లో అంటే రోడ్డు దగ్గరనే ఈ ఇండ్లన్నిటి కూల్చేసారు. ఇదేంటంటే మా పక్క గల్లీ, కొంచెం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటాయి, ఇంకా దగ్గరనే ఉంటుంది. సో నేను ఫస్ట్ ఒకసారి వచ్చిన, అది కూల్పేసేటప్పుడు కొంచెం లోపలికి ఎవరిని వెళ్ళనీయలే, బయట నుంచే చూసుకొని ఇచ్చిర్రు. సో అప్పుడు ఇంకా వాళ్ళందరూ ఏడుస్తున్నారు. నాకైతే ఇంకా వీడియో తీయడానికి కూడా అస్సలు చాలా బాధ అనిపించింది. ఇవన్నీ ఏంటంటే కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్సే, కంటిన్యూస్గా అన్ని G+1. ఈ ఫస్ట్ లోపటికి వెళ్ళక ముందే అంటే BSR కాలనీ అంటే గేటెడ్ కమ్యూనిటీ ఇది వచ్చేసి. సో లోపలికి వెళ్ళక ముందే ఈ G+1 houses అన్నిటి మొత్తం కూల్చేసిర్రు. సో స్టార్టింగ్లో ఏంటంటే ఇవన్నీ ఒక 20-25 హౌసెస్ వరకు ఉంటాయి. సో పాపం ఏంటంటే కొత్తగానే అంటే ఇళ్ళకు గృహప్రవేశం జరిగినవి ఉన్నాయి. సో ఫ్యాన్స్ కానీ నెక్స్ట్ దీంట్లో ఏంటంటే కొంచెం చాలామంది ఇప్పుడు నేను చూసిన హౌజెస్లో ఏంటంటే బోర్డ్స్ అయితే అట్లా ఏం వర్క్ చేయించలే. సో ఫస్ట్ ఏంటంటే వాళ్ళు వచ్చి ఇంటూ మార్క్ పెట్టిరు. సో మీకు ఇక్కడ కనిపిస్తుందా అంటే ఇక్కడ మనకు స్టార్టింగ్లో ఇట్లా ఇంటూ మార్క్స్ పెట్టేసి వెళ్ళిన హౌజెస్ అన్నీ మొత్తం కూల్ చేసిర్రు. సో దీని తర్వాత ఇందులో ఒక 20 హౌజెస్ ఉంటే ఇందులో ఒక 2 హౌజెస్ అయితే ఉంచిర్రు. వాళ్ళైతే అంటే ఒకరైతే ఉన్నారు, ఇంకొకరైతే లాక్ చేసేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. సో దీని ముందే శివాలయం ఉంది, శివాలయం పక్కన ఇదైతే కొత్త కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇక్కడ ఒక ఓన్లీ 2 or 3 houses ఉన్నాయి, మిగతా అన్నీ మొత్తం కూల్ చేసిరండి. నాకైతే ఇవి పాపం అంటే వాళ్ళ అంటే టవల్స్ దగ్గర నుంచి ఫ్యాన్స్ కొన్ని కొన్ని ఐటమ్స్ అనేది మొత్తం ఇంట్లోనే ఉన్నాయి. సో ఎంత కష్టపడితే ఇండ్లు కట్టుకుంటే నార్మల్ 10 lakhs 20 lakhs అయితే అస్సలు కావండి. నియర్గా మా సైడే 1,80,00,000 నడుస్తున్నాయి G+1. ఇటు ఏంటంటే కొంచెం రోడ్డుకు ఉంటుంది కాబట్టి నియర్గా 2 కోట్ల వరకు అట్లా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మనకి ఏంటంటే విండో డోర్స్ కానీ ఇక్కడ హౌజెస్ కానీ పాపం నాకైతే బకెట్స్ చైర్స్ అన్నీ ఇట్లా బయట బయట ఉంటే మాకు చూడనీకే చాలా బాధ అనిపించింది. సో ఇక్కడ ఏంటంటే దగ్గర అంటే మాకు ఫేజ్ 1లో ఉన్న వాళ్ళు, ఫేజ్ 2లో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇట్లా చూస్తున్నారు. ఆ రోజు అయితే మేము వచ్చిన రోజు, నేను మా ఫ్రెండ్ వచ్చిన రోజు అయితే లోపలికి అలో చేయలే పోలీసులు కానీ నెక్స్ట్ చాలా మంది అంతా అక్కడంతా లోపలికైతే అస్సలు రానివ్వలేదు. సో వాళ్ళైతే ఏడుపు. నెక్స్ట్ ఏంటంటే మీడియా వాళ్ళైతే ఒక్కొక్కరు పాపం బ్యాగ్స్ పట్టుకొని, చిన్నపిల్లలు అయితే బ్యాగ్స్ పట్టుకొని, బకెట్స్, నెక్స్ట్ ఇట్లా లగేజ్ అంతా పట్టుకొని బయటికి వస్తూనే ఉన్నారు. వాళ్ళు వస్తూనే ఉన్నారు, ఇల్లు అనేది కూలిపేస్తూనే ఉన్నారు. సో మాకైతే చాలా బాధ అనిపించింది. సో ఇక్కడ ఏంటంటే కొంచెం వర్కర్స్ ఉంటారు కదా, ఇట్లా ఫ్యాన్స్ అయితే ఏం తీయలే కదా, అక్కడ వర్కర్స్ అంటే ముందు వర్క్ చేసే వాళ్ళు అక్కడ ఫ్యాన్స్ కానీ నెక్స్ట్ కానీ డ్రమ్స్ ఏమన్నా ఐటమ్స్ ఉంటే వాళ్ళైతే తీసేసుకుంటున్నారు. సో మొత్తం మీకైతే లాస్ట్లో చూపిస్తా. ఒక ఇల్లు అయితే 3 డేస్ అంటే ఇది కూల్చేయడానికి 3 డేస్ ముందే మనకేంటంటే వాళ్ళు ఏంటంటే గృహప్రవేశం చేయించిరట. సో అదైతే ఇంకా ఘోరం అండి. మొత్తం 2 గుమ్మడికాయలు, పైన G+1 కదా, పైన ఒక గుమ్మడికాయ కింద ఒక గుమ్మడికాయ కట్టుంచిరు. నియర్గానైతే నాకైతే అవే కనిపిస్తున్నాయి. పాపం ఎంత కష్టపడితే ఈ ఇండ్లు వస్తాయి నాకు, మళ్ళీ ఈఎంఐ పెట్టుకొని అంటే మరి శాలరీ ఎంతో కొంత ఇంట్లో గడిస్తే చాలనుకొని మిగతా అంత ఇల్లు కోసమే పెడతారు చాలామంది. సో ఈవెన్ మా లైన్లో ఉన్న వాళ్ళైనా 1 లాక్ ఒకవేళ శాలరీ వస్తే ఒక 70,000 అట్లా ఈఎంఐకి పెట్టేసి మిగతా 20,000 30,000 మాత్రమే ఉంచుకుంటారు. సో పాపం నాకైతే ఈ ఇండ్లు చూస్తుంటే అసలు చాలా అంటే చాలా బాధ అనిపించింది. అక్కడ వచ్చిన వాళ్ళైతే మాట్లాడుతున్నారు మాతోటి, నాతోని మా హస్బెండ్ తోటి. ఏంటంటే సో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళేనట. సో వేరే BSR colony లోపల తీసుకుందాం అనుకున్నారట. బట్ పిల్లలకి స్కూల్కి అంటే రోడ్ దగ్గరనే ఉంటుంది కాబట్టి లోపటి నుంచి రావాల్సిన అవసరం ఉండదు. సో అనేసి ఇందులో తీసుకున్నారట. సో అనవసరంగా లోపల తీసుకున్న అయిపో అని ఇంకా బాధపడుతున్నారట. చాలా అంటే చాలా బాధ అనిపించింది నాకే ఇది చూస్తుంటే. సో ఈ లైన్లో మొత్తం ఒక రెండు ఇండ్లు అయితే ఉంచిరండి అంతే, మిగతా అన్నీ మొత్తం కూల్ చేసిర్రు. ఇంకా మా సైడ్ కూడా చెరువులు కానీ నాలలు కానీ చాలా వరకు ఉన్నాయి. సో ఏంటంటే ఒకసారి గట్టిగా వర్షం పడితేనైతే మా కాలనీ మ్యాక్సిమం ఏంటంటే సగం వరకు ఇట్లా మనం బైక్స్ పెట్టినా కార్లు పెట్టినా కూడా మొత్తం మునిగిపోయే సిచ్యువేషనే ఉంటుంది. బట్ ఏంటంటే ఇల్లు తీసుకునేటప్పుడు బాగా థింక్ చేసి తీసుకోవాలి. సో ఇట్లా నేనైతే ఈ బిల్డింగ్స్ అన్నీ చూపిస్తున్నా. వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఏంటంటే కొంచెం హెల్ప్ చేయాలి. పాపం వాళ్ళు ఇంక ఇప్పుడు ఈఎంఐ అయితే అసలు కట్టలేని సిచ్యువేషన్, కట్టరు కూడా నాకు తెలిసి చాలామంది. సో ఈ ఇండ్లు కూల్చేసిన వాళ్ళకి గవర్నమెంట్ ఏదో ఒక హెల్ప్ అయితే చేయాలి. ఈవెన్ ల్యాండ్ ఇవ్వడమో లేదంటే ఏదో ఒక హెల్ప్ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే పాపం జాబులు చేసుకొని ఇండ్లు కష్టపడి కట్టుకున్న వాళ్ళ ఇండ్లు సడన్గా ఇట్లా కూల్పేస్తే సో పిల్లలు, హస్బెండ్, వైఫ్ ఒక్కొక్కరు అయితే వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేసి మరి ఇట్లా ఇల్లు కొనుక్కుంటున్నారండి. సో నాకైతే అసలు ఇక్కడ ఈ చూసిర్రు కదా, ఇక్కడ ఇంటూ మార్క్స్ ఇట్లా పెట్టేసి వెళ్ళిరట. పెట్టేసి వెళ్ళిన నెక్స్ట్ డేనో లేదంటే 1 అవర్కే వచ్చి ఇట్లా కూల్పేసిరని అయితే అప్పుడు మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు అయితే చెప్తున్నారు. వాళ్ళైతే ఒక్కొక్కరు అయితే గేట్ దగ్గర వాడైతే మస్తు ఏడ్చుడు ఇంకా. సో ఇక్కడనైతే ఈ ఇల్లు ఒకటి ఉంది. సో ఇప్పుడు కూల్పేసిర్రు కదా, సో ఈ ఇల్లు ఒకటి ఉంది. పక్క గల్లీలో కూడా కొన్ని ఇండ్లు అయితే కూల్పేసిర్రు. అట్లా లాస్ట్లో ఒక ఇల్లు ఉంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు లాక్ చేసేసుకొని పాపం వాళ్ళు వెళ్ళిపోయారట. ఈ ఇల్లు కూల్పేస్తుంటే వాళ్ళ పాపనైతే అసలు మస్తు భయపడి ఫుల్ ఏడవడమట. మాకు పక్కన అక్కడ ఉంటారు కదా వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళ పాప ఎందుకు మమ్మీ ఇల్లు కూల్చేస్తున్నారు, ఎందుకు మన ఇల్లు కూల్చేస్తున్నారు, మన ఇల్లు కూల్చేస్తారా అని అడగడమట. భయానికి వాళ్ళ సొంత ఇంటికి వెళ్ళిపోయారట. సో పక్కనున్న వాళ్ళతోటి మేము కాసేపు అట్లా మాట్లాడేసి వచ్చినాం. పైన వాళ్ళు కింది వాళ్ళు ఇంకా వాళ్ళ ఊర్లోకి అయితే వెళ్ళిపోయారట లాక్ చేసి. సో ఇగో ఇదే ఇల్లు అండి, వాళ్ళు లాక్ చేసేసుకొని అయితే వెళ్ళిపోయారట. సో ఒక ఈ లైన్లో ఈ రెండు ఇండ్లు మాత్రమే ఉన్నాయి, మిగతా అయితే అన్నీ కూల్ చేసి. లోపలికి BSR colony లోపలికి వెళ్ళాలంటే అది గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి వాచ్మెన్ మమ్మల్ని అయితే లోపలికి అట్లా అలో చేయలేదు. సో లోపల కూడా కొన్ని ఇండ్లు కూల్చేసిర్రు అని అంటున్నారు కానీ మాకైతే అంత ఐడియా లేదు మీకు. సో ఇక్కడ చూపిస్తున్నా కదా రెండు గుమ్మడికాయలు అట్లా ఇంకా అవైతే సో కొత్తగా ఫ్రెష్గా ఉన్నాయి. పైన కింద కట్టిరు. మేమైతే అక్కడ మాట్లాడుకున్నాం, పాపం వీళ్ళు వచ్చేసి అయితే ఒక 3 డేస్ గృహప్రవేశం చేసి అయితే 3 డేసే అవుతుందట. సో మాకు కానీ ఈ ల్యాండ్స్ అనేది బిల్డర్స్ వాళ్ళు అన్నీ చెప్తారు కానీ మ్యాక్సిమం అన్నీ చూసుకొని అయితే తీసుకోవాలి. సో మ్యాక్సిమం అందరు ఎడ్యుకేటెడ్ కాబట్టి అన్నీ ఒకసారి చెక్ చేసుకొని తీసుకుంటారు. కానీ మేము ఇంకా అసలు బిల్డర్స్ని అయితే అస్సలు నమ్మలేమండి. ఇక్కడ ఇల్లు కూడా అంటే నార్మల్గా ఇల్లు కట్టిస్తారు కదా, నార్మల్గా సిమెంట్, నెక్స్ట్ ఏంటంటే ఇసుకతోటి కడతారు కదా, వీళ్ళు డస్ట్ తోటి కడతారు. ఇల్లు కూడా మేము ఉంటున్న ఇల్లు కూడా ఏంటంటే ఇట్లా స్క్రాచెస్ వచ్చినాయి మొత్తం, అంటే పగుళ్ళు కానీ ఇట్లా వస్తున్నాయి. మనం దగ్గరుండి ఇల్లు కట్టించుకుంటే కూడా బెస్ట్ అండి. మనం ల్యాండ్ తీసుకొని ఇల్లు కట్టించుకుంటే అయితే బెస్ట్. సో ఇదేంటంటే పక్కనే స్కూలు చెప్పిన కదా, ఇది ఒక ఇల్లు ఉంచిరని. దీని బ్యాక్ సైడ్ అయితే ఒక 2-3 ఇండ్లు అయితే కూల్చేసిర్రు. ఇక ఇది కనిపిస్తుంది కదా, ఇదిగా ఈ ఇల్లు కూల్పేసిర్రు. సో నెక్స్ట్ పక్క లైన్లో మొత్తం ఇండ్లన్నీ అట్లనే ఉంచిర్రు, కానీ మధ్యలో ఒక్క హౌస్ మాత్రమే కూల్పేసిర్రు. సో అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతానైతే పాపం చిన్న చిన్న పిల్లలు ఉన్నారట. అప్పటికప్పుడు వెళ్ళిపో అంటే అందరు వచ్చి ఇక్కడ ఇండ్లు ఉంటాయి కదా వాళ్ళ దగ్గర ఉండేసి నెక్స్ట్ సామాన్లు కొన్ని కొన్ని సామాన్లు తీసుకున్నారట, కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకోలేదట. పిల్లలు అయితే భయపడట. సో ఏంటంటే మమ్మీ మన ఇల్లు కూల్చేస్తారా అని. అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే ఎవ్వరికి రావద్దండి. సో ఇల్లు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే చూసి తీసుకోండి. సో ఇట్లా కబ్జా భూములు పటేల్గూడలు చాలా వరకు అన్ని ఇంట్లో ఇట్లనే ఉన్నాయి. చెరువులలో కట్టడం, చెరువు దగ్గర కట్టడం, నాల దగ్గర కట్టడం, అన్ని ఇట్లా పక్కనే నాల ఉంటుంది, పక్కనే ఇల్లు ఉంటుంది. సో అట్లనైతే చాలా వరకు హౌసెస్ ఉన్నాయి. సో ఇటు సైడ్ అయితే ఇల్లు అయితే ఏం కూలిపోయలే. సో ఇది ఒక్కటే ఏంటంటే అక్కడ జస్ట్ గేట్ దగ్గరనైతే కొంచెం కూలిపేసిర్రు. ఈ పక్క గల్లీ మొత్తం బాగానే ఉంది. బ్యాక్ సైడ్ కూడా అంత ఏమైతే కూలిపోయలేదు. సో ఇంటి పక్కంది ఒకటైతే మొత్తం కూలిపేసిర్రు. సో ఇదైతే ఇట్లుందండి BSR కాలనీ పొజిషన్ అయితే ఇప్పుడు. సో అందరూ వస్తున్నారు, చూస్తున్నారు, అయ్యో పాపం అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. బట్ ఎవ్వరు ఏం చేయలేరు కదా, ఈ ఇల్లు కూల్పేసిన వాళ్ళే కదా. పెయిన్ అనేది, పెయిన్ అయినా ఏ సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేసుకోవాల్సింది వాళ్ళది వాళ్ళే కాబట్టి వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే సరిపోతుంది. స్ట్రాంగ్ ఉండాలని సో నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you for watching.